హలో అండి. Welcome to Ganvi foods. ఆహ్, నాకు ఇప్పుడు అయితే direct order వచ్చిందండి. ఆహ్, టిఫిన్ కావాలని చెప్పేసి అడిగారనమాట కస్టమర్ వచ్చేసి. అయితే ఇదే నైట్ కాల్ చేశారనమాట. మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ కావాలి అని చెప్పి. ఆహ్, అయితే నా దగ్గర ప్రస్తుతానికి ఇడ్లీ, దోస రుబ్బు లేదని చెప్పాను. ఆహ్, వాళ్ళైతే బయట రుబ్బయితే వద్దన్నారనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంక నేను కూడా ఇంకా పూరీ చేసేయమంటారా? లేదా పెసరట్లేమైనా అంటే నానితే నైట్‌కి నానితే సరిపోతుంది. లేదు అంటే రవ్వ దోసలకి బియ్యపు పిండి నానబెట్టుకుంటే సరిపోతుందని అడిగాను. అయితే వాళ్ళైతే పూరి అడిగారు. ఒక పూరి ఒక యాభై కావాలని చెప్పన్నారు. అదేవిధంగా గులాబ్ జామ్ కూడా ఒక యాభై కావాలని చెప్పన్నారు. సో, అప్పటికప్పుడు గులాబ్ జామ్‌కైతే ప్యాకెట్టు ఇంట్లోనే ఉందండి. సో, వెంటనే గులాబ్ జామ్ అయితే చేసేసా. టేస్ట్ అయితే చాలా అయితే చాలా బా వచ్చిందండి.